Hello guys! So, welcome back to our channel. And ఈరోజు వీడియో మీకు ఆల్రెడీ అర్థమైపోయింది అనుకుంటున్నాను. సో, చాలా క్వెషన్స్ అడిగారు కదా నన్ను. చాలా కమెంట్స్‌లో, ఇన్‌స్టాలో చాలా కమెంట్స్‌లో క్వెషన్స్ అడిగారు. అండ్ యూట్యూబ్‌లో మెయిన్‌గా అయితే చాలా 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 క్వెషన్స్ అడిగారు. సో, ఈరోజు నేను మీ క్వెషన్స్ ఆల్, అంటే అన్ని క్వెషన్స్ ఆన్సర్ చేయలేకపోవచ్చు కానీ, but maximum top 10 or top 8 or 9 questions అయితే ఆన్సర్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో, చాలామంది లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయొచ్చు కదా! ఎందుకు పోస్ట్ చేయట్లేదు? అన్నీ షార్ట్సేనా? కొంచెం మీ గురించి కూడా తెలుసుకోవాలి. సో, పెట్టండి, సారీ, లాంగ్ వీడియోస్ అంటున్నారు కదా! సో, వాళ్ళకేం చెప్పాలనుకుంటున్నానంటే, ట్రై చేస్తాను ఈసారి నుంచి రెగ్యులర్‌గా పెట్టడానికి. ఒకవేళ చేసినా గానీ వీడియో దాన్ని నేను ఆ టైంకి పోస్ట్ చేయలేకపోతున్నాను. అది ఓల్డ్ అయిపోయి వీడియో. సో, అది అట్లా అయిపోతుందనమాట. సో, లాంగ్ వీడియోస్ అయితే రెగ్యులర్‌గా చేయడానికి ట్రై చేస్తాను మాక్సిమం. సో, ఇప్పుడు మనమైతే వీడియో ఒక మెయిన్ థీమ్‌కి వెళ్ళిపోదాం. సో, అదొచ్చేసి ఏంటంటే ఫ్రీక్వెంట్‌లీ ఆస్క్డ్ క్వెషన్స్. సో, మీరు మోస్ట్‌లీ అడిగిన క్వెషన్స్‌కి ఇప్పుడు నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాననమాట. సో, let me see, అంటే నేను కొన్ని రాసుకున్నాను. And also I want to thank my subscribers. నేను రెగ్యులర్‌గా ఎప్పుడు పెట్టలేదు యూట్యూబ్‌లో. ఈ మధ్య రెగ్యులర్‌గా పెడుతుంటే కొంచెం దానికి తగ్గ రిజల్ట్ వస్తుంటే నాకు కొంచెం ఎంకరేజ్‌మెంట్ లాగా అనిపించి ఇంకొంచెం ఓకే, డైలీ పెడదాము అనే ఇంట్రెస్ట్ వస్తుందనమాట. ఇప్పుడు మీ వల్ల నాకు అది ఇంట్రెస్ట్ కంటిన్యూ అవుతుంది. తర్వాత so, let's start our main session అనమాట. సో, మీ నేమ్ ఏంటి? మీరెక్కడుంటారు? సో, చాలామంది ఇట్లా పర్సనల్ క్వెషన్స్ అడుగుతున్నారు. మీరెక్కడుంటారు? ఏం చేస్తున్నారు? ఎవరో గట్టిగా తిట్టుకుంటున్నారో, తలుచుకుంటున్నారో గైస్. సరే. సో, ఇలా పర్సనల్ క్వెషన్స్ అడుగుతున్నారు గదా! సో, అవి నేను లాస్ట్‌లో చెప్తాను. <clears throat> Wait చేయండి. And next question, favourite food. So, favourite food అంటే నాకైతే చికెన్. అంటే mostly non veg. So, non వెజ్‌లో మెయిన్‌గా అయితే చికెన్. ఫిష్ కూడా తింటా. అంటే నాన్ వెజ్ ఏదైనా తింటా. తినడానికి ట్రై చేస్తాను. బట్ కొన్ని తినలేననమాట. కొన్ని నాన్ వెజ్ కూడా తినలేను. బట్ ఆల్మోస్ట్ ట్రై చేస్తా. బట్ ఏమో కొన్ని అవాయిడ్ చేస్తా. ఏం చెప్తున్నా అసలు నేను? భగవంతుడా! ఫేవరెట్ ఫుడ్ అంటే నాన్ వెజ్. నాన్ వెజ్‌లో మెయిన్‌గా చికెన్. నెక్స్ట్ ఫిష్. ఫిష్ పులుసు బావుంటుంది. అండ్ చికెన్ వెరైటీస్ అన్నీ ఇష్టం. అన్నీ అంటే అన్నీ ఇష్టం. మటన్ ఇంట్లో ఎక్కువ చేసుకోము. మెయిన్‌లీ చేసుకునేది చికెన్ అండ్ అప్పుడప్పుడు ఫిష్. మిగతావి ఏవి మా మమ్మీకి రావు. ఇవి కూడా చాలా కష్టపడి నేర్చుకున్నారు.
<clears throat> Okay. నాకెందుకు దగ్గొస్తుందంటే ఇందాకే ఐస్ క్రీమ్ తిన్నాను గైస్. సో, అందుకే ఘోరంగా దగ్గొస్తుంది. I will try to control. <clears throat> Okay. And next question, ఒకళ్ళెవరో comment చేశారు. చాలా ఫేమస్ అయిపోయారు కదా మీరు. మీ ఫీలింగ్ ఏంటో చెప్పండి. బేసిక్‌గా అసలెక్కడ ఫేమస్ అయ్యాను? ఎలా ఫేమస్ అయ్యాను? ఎందుకు ఫేమస్ అయ్యాను? జస్ట్ కొంచెం గ్రో అయ్యానంతే. అంతకు మించి ఏం లేదు. సో, ఇది దీనికి నా ఆన్సర్. అంతకు మించి సో, నేను ఫేమస్ అంటే గ్రో అయ్యా అంతే. Not famous అట్లా. అయినప్పుడు ఫేమస్ అయినప్పుడు ఎట్లా ఉందో ఫీలింగ్ చెప్తాను. ఇప్పుడు ప్రెజెంట్ అయితే చాలా హ్యాపీ. చేసిన దానికి రిజల్ట్ వస్తే ఎవరికైనా హ్యాపీగా ఉంటుంది కదా! సో, అట్లానే నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. So, next question. Me favourite are best moments ఏంటి? ఫేవరెట్ ఆర్ బెస్ట్ మూమెంట్స్ అంటే ఇప్పటివరకి ఆల్మోస్ట్ అన్నీ ఎంజాయ్ చేస్తూనే ఉంటా నేను ప్రతిదీ. బట్ ఫేవరెట్ అంటే కొద్ది రోజుల నుంచి <clears throat> favourite and best moment అయితే ఏది లేదు గైస్. నిజంగా చెప్తున్నా. అస్సలేది లేదు. బట్ <clears throat> అంటే నేను స్టేజ్ మీద పర్ఫార్మ్ చేశాననమాట. అది కూడా భయం లేకుండా. Because నాకు చాలా స్టేజ్ ఫియర్ అండ్ ఆల్సో చాలా అంటే చాలా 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 అంటే చాలా భయం. అండ్ నా భయంతోటే ఫస్ట్ అన్నీ మర్చిపోతాను. సింగింగ్ అయినా గానీ, ఏదైనా గానీ. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు స్టేజ్ మీద డాన్స్ ఏసింది లేనే లేదు. సో డాన్స్ పర్ఫార్మ్ చేయడం అండ్ స్టెప్స్ ఏం మర్చిపోకుండా చేయడం, అది నాకు ఇప్పటికీ చాలా బాగా అనిపిస్తది. ఆ వీడియో చూసిన ప్రతిసారి నాకు కొంచెం కాన్ఫిడెన్స్ పెరుగుతదనమాట. నేను కూడా చేయగలుగుతా అని. సో, అది <clears throat> నాకు favourite and best moment recent టైమ్స్‌లో. ఇన్‌స్టాంట్‌గా నేను హ్యాపీగా గ్లో అయిపోయేదంటే అది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ క్వెషన్ ఏంటంటే, మీరు హెయిర్ స్టైల్‌ని ఎలా స్టైలింగ్ చేయించారు? లేక నేచురల్‌గానే అలా నెక్ వరకు బ్యాంగ్స్ ఉండి లాంగ్ హెయిర్ ఉందా? సో, బేసికల్లీ నెక్ వరకి బ్యాంగ్స్ అట్లాంటియేం లేవు. లాంగ్ హెయిర్ అంటే ఉంది. కొంచెం లాంగ్. స్టైల్ అయితే ఏం లేదు బేసిక్‌గా. స్టైలింగ్ ఏం చేయించలేదు నేను. ఎందుకంటే స్టైలింగ్ చేయించిన నెక్స్ట్ డే మళ్ళీ నేను ఇల్లెత్తుకోవాలంటే కష్టం కదా! సో, మమ్మీ బయటకు గెంటేస్తే కష్టమైపోతది మళ్ళీ. సో, మమ్మీకసలు వేరే హెయిర్ కట్ చేయడం అన్నా గానీ, హెయిర్ స్టైల్స్ అన్నా గానీ ఇట్లాంటి వాటికి చాలా నో, బిగ్ నో అనమాట. హెయిర్ స్టైల్ అయితే ఏం లేదు. నాది ఓవర్ సిల్కీ హెయిర్ అనమాట. అన్నీ నేను ఎక్కువ ట్రై చేస్తుంటా. అది కొంచెం కర్లీగా కనిపిస్తే బావుండు, కొంచెం వేవీగా కనిపిస్తే బావుండు అని ట్రై చేస్తుంటాను. మీ క్వెషన్‌కి ఆన్సర్ ఏంటంటే నేను హెయిర్ స్టైలింగ్ ఏం చేసుకోను, చేయించలేదు. అంతే. ఇప్పటి వరకు ఎన్ని క్వెషన్స్ ఆన్సర్ చేశాను నేనసలు? గుర్తులేదు. ఓహ్ my God! ఆ! లవ్ మ్యారేజా? అరేంజ్డ్ మ్యారేజా అంట. No marriage. <laughs> And next వచ్చేసి మీ నవ్వేంటి అలా ఉంది? కొంచెం నేచురల్‌గా నవ్వండి. సో, బేసిక్‌గా నాకిక్కడ అర్థం కాని క్వెషన్ ఏంటంటే నేను నేచురల్‌గానే అలా నవ్వుతా. అసలు మళ్ళీ మీరు ఇలా నవ్వండి, అలా నవ్వండి అంటే అది ఫేక్ అవుతుంది గదా! అర్థమైందా మీకు? సో, ఇప్పుడు నేను ఒక నా వే ఆఫ్ లాఫింగ్ ఇది. ఇప్పుడు వస్తలేదు. సో, నేను ఒక రకంగా నవ్వుతాను. అది నా పద్ధతి. నేను ఎలా అయితే నవ్వుతానో అది అట్లా. మీరు నాకు కమెంట్స్ ఎట్లా చేస్తారంటే, ఇలా నవ్వొచ్చు కదా! కొంచెం నేచురల్‌గా నవ్వొచ్చు కదా! నేచురల్‌గానే వస్తుంది అట్లా నాకు. ఏం చేయాలో అట్లాంటి కమెంట్స్ చూసినప్పుడు నాకు ఏడవాలో, నవ్వాలో అర్థం కాదనమాట. అంటే నేను నేచురల్‌గానే నవ్వుతున్నా కదా! అసలు ఇట్లే కదా నేను నవ్వేది. మరి వీళ్ళు మళ్ళీ ఇట్లా నేచురల్‌గా నవ్వండి, ఇట్లా నవ్వడానికి ట్రై చేయండి, అట్లా నవ్వడానికి ట్రై చేయండి అంటే నవ్వా లేకపోతే అది ఏంటి? ఇప్పటికిప్పుడు నవ్వమంటే నేను ఎట్లా నవ్వుతా? <laughs> ఏమో వస్తలేదు నాకు. కొంచెం కొంచెం పర్సెంట్ అయినా జోక్ లేనిది <laughs> నవ్వలేం గదా! దాన్ని నేనేం చేయలేను. అంటే దాన్ని ఎలా చేంజ్ చేసుకుంటాను చెప్పండి మీరే? ఇంకా హైలైట్ ఏంటంటే అసలు ఆ నవ్వు ఒరిజినలేనా? లేకపోతే బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్కా అది అని అడుగుతున్నారు చాలామంది. ఎలా? ఎలా నేనే అది నవ్వేది. బేసిక్‌గా నేను అలాగే నవ్వుతాను. నా ఫ్రెండ్స్ కూడా అంటుంటారు, కీచ్ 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 అని నవ్వుతున్నావు అని. ఈ సమాజం నన్ను యాక్సెప్ట్ చేస్తదంటారా ఇట్లా నవ్వితే? హ్మ్. <laughs> ఓకే. సో, నెక్స్ట్ అద్భుతమైన క్వెషన్ ఏంటిదబ్బా అంటే, ఈ క్వెషన్ ఏంటి ఇలా ఉంది? మీ మీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి చెప్పండి. అంటే మరి అది నా బ్యాక్‌గ్రౌండ్‌లో మా కబోర్డ్స్ ఉన్నాయి. జస్ట్ జోక్ చేస్తున్నాను. మళ్ళీ వెటకారం ఎక్కువైపోయిందని కమెంట్స్‌లో పెట్టొద్దు. ఏ బ్యాక్‌గ్రౌండ్ అడుగుతున్నారు? క్వెషన్‌లో క్లారిటీ ఉండాలి కదా! సో, నెక్స్ట్ టైమ్ నేను ఏం చేస్తానంటే ఇన్‌స్టాలో ఆస్క్ మీ ఏ క్వెషన్ అని పెడతా. సో, మీకు ఏ క్వెషన్‌కి ఆన్సర్ కావాలో అన్నిటిని డ్రాప్ చేసేయండి అందులో. అండ్ క్లారిటీగా కొంచెం క్లియర్‌గా రాయండి అవి. హ్మ్. నేను అవి ఆన్సర్ చేస్తాను. సో, యూట్యూబ్‌లో చూస్తున్న వాళ్ళు నాకు ఇన్‌స్టా కూడా ఉందనమాట. సో, ఒకసారి ఇన్‌స్టాకెళ్ళి చెక్ చేయండి. అందరు కమెంట్ చేస్తున్నారు కదా! ఏంటి నీలో ఉన్న క్రియేటివిటీ బయట పెట్టు, పెట్టు.
అంటున్నారు కదా! సో, అవన్నీ నేను అందులో చేశాననమాట. సో, నా పర్ఫార్మెన్సెస్ అన్నీ చూడాలనుకుంటే ఒకసారి ఇన్‌స్టాకెళ్ళి చూడండి. అండ్ ఆల్సో ఇంకొక ఇంపార్టెంట్ క్వెషన్ చాలామంది అడిగేది ఏంటంటే, నీకు ఎన్ని అకౌంట్స్ ఉన్నాయి ఇన్‌స్టాగ్రామ్‌లో అని. సో, నాకున్నవి 2 అకౌంట్స్. ఫస్ట్ వచ్చేసి kavutu7, KAVUTU7, kavutu7. ఇంకొకటి వచ్చేసి స్మైలీ వాయిస్ అనమాట. సో, అదెందుకు పెట్టుకున్నానంటే, అంటే నాకు పాడడం కొంచెం ఇష్టం కాబట్టి స్మైలీ వాయిస్‌లో సాంగ్స్ పాడదాము. అండ్ దీనిలోనేమో <clears throat> reels చేసి నేను పోస్ట్ చేద్దాము అన్నట్టు నా బ్రెయిన్‌లో అప్పుడున్న మైండ్ సెట్‌కి, అప్పుడున్న థాట్స్‌కి అట్లా అనుకున్నా. బట్ ఇందులో ఒక దాంట్లో పోస్ట్ చేయడానికి నాకు అబ్బో! అయిపోయింది చాలా. నాకున్న మెయిన్ అకౌంట్ అయితే kavutu7. So, మీకెవరికైనా గానీ ఎవ్వరైనా గానీ సో, నా kavutu7 KAVUTU_7. So, kavutu7 నుంచి అంటే వేరే వాళ్ళు ఎవరైనా kavutu78 అని, కవుటు సంథింగ్ సంథింగ్ ఏదైనా గానీ ఫేక్ అకౌంట్స్ నుంచి మీకు ఇలా పైసలు కావాలి, మనీ కావాలి, సో, అర్జెంట్‌గా వేయండి, ఇట్లా హెల్ప్ చేయండి, అట్లా హెల్ప్ చేయండి అంటే మాత్రం డెఫినెట్‌గా చేయొద్దు. ఎందుకంటే అది నేను కాదు. అనంటే నా ఫేస్ కనిపించి నేనొచ్చి ఇలా గాయ్స్ ఇలా ఇప్పుడు ఒకరికి యాక్సిడెంట్ అయింది. సో, ఇలా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి అని నా ఫేస్ తోటి నేను పెట్టినట్లయితే అది నేను నమ్మండి తప్ప, వేరే ఎక్కడెక్కడో మెసేజ్‌లు వచ్చేసి మెసేజ్‌లు పంపుతున్నారంట. నాకు చాలామంది చెప్పారు. ఇది క్లారిఫికేషన్ ఇచ్చాను కదా! చాలామంది ఇదే నన్ను చాలా రిపీటెడ్‌గా అడిగారనమాట. చాలామంది ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారు. చాటింగ్ కూడా చేస్తున్నారంట మళ్ళీ. అదేం పోయే కాలమో నాకు అర్థం కావట్లేదు. ఏం చెప్పాలి చెప్పండి? ఫేక్ అకౌంట్ అంటే ఫ్యాన్ పేజెస్ గానీ, ఫేక్ అకౌంట్లు గానీ క్రియేట్ చేసుకున్న తర్వాత సరే వాళ్ళు ఏదో పెట్టుకున్నారులే, ఫాలోవర్స్ కోసం పెట్టుకున్నారులే అనుకోవచ్చు. బట్ పైసలు కూడా అడిగి, వేరే వాళ్ళని అడిగి, అవి ఎగ్గొట్టి మళ్ళీ అవి పక్కనోళ్ళ మీద తోయడమే కదా! సో, అది కరెక్ట్ కాదు కదా! సో, అదనమాట. నేనైతే మీకు క్లారిఫికేషన్ ఇచ్చేసాను. నేను చాలా సార్లు చెప్పాను. చాలా అంటే చాలా సార్లు చెప్పాను ఆ ఇన్‌స్టాగ్రామ్‌లో. సో, ఇక్కడ కూడా చెప్తున్నాను. సో, ఎవరైనా చూడకపోతే ఎళ్లి ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా ఒకసారి మన పేజ్ చూసేయండి. ఓకేనా? And next question. So, ఇది లాస్ట్ క్వెషన్ అనుకుంటా గైస్. Because ఇప్పటికే చాలా మాట్లాడేసాను నేను. ఆహాహాహాహా! మీ ఫేవరెట్ సాంగ్ పాడండి. పాడొచ్చు. బట్ నాకు ఇప్పటికే ఎన్నో సార్లు దగ్గొచ్చింది. ఇప్పుడు పాడాలంటే అదోలా ఉంది. బట్ ఇప్పుడు ఫేవరెట్ సాంగ్ అనేసరికి ఇప్పుడు నేను ఫేవరెట్ సాంగ్ ఆలోచించాలంటేనే నాకు గంట పడతది టైం. ఇలాంటివి అడిగేటప్పుడు మీరే మీకు నచ్చిన సాంగ్ చెప్పొచ్చు కదా! సో, ఇప్పుడు పాట పాడాలంటే ఓహ్ my God! ఏం పాడాలి గైస్? రీసెంట్‌గా ఏం మూవీస్ వచ్చాయి? 'దేవరా' ఒకటే గుర్తొస్తుందండి. 'దేవరా', 'పుష్ప' 'పుష్పలో' ఆ పాటలేవి నాకు కష్టం పాడటం రావు.
ఇంకేం రిలీజ్ అయ్యాయి? 'గేమ్ చేంజర్'. అయ్యో! ఏం గుర్తుకు రావట్లేదే. ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? పాత పాటలు పాడదామన్నా కరెక్ట్ టైంకి ఏమి గుర్తుకు రావు. 1 మినిట్ అసలు. ఇప్పుడు నేను ఒకవేళ పాడితే మీరు నన్ను ఎక్కిరిస్తారు కదా కమెంట్ సెక్షన్‌లో. వచ్చిందమ్మా సరిగమప సింగర్. ఏదో పొరపాటున అంటే కొన్ని పెట్టా పాటలు. ఇంకా చూడండి వచ్చేసింది సింగర్ అది ఇది ఇది అని చేస్తున్నారు. రోస్ట్ చేస్తున్నారు. చేయండి చేయండి. మీరు చెవులు మూసుకోవాల్సిందే తప్ప నేను మాత్రం ఆపను పాడటం అనమాట. చేయండి, మీరు అట్లనే ఉండండి. అయినా నాకెందుకో మధ్యలో పోతదనిపిస్తుంది గైస్. గొంతు చూసారా ఎట్లుందో గరగర. సాంగ్స్ తెలుగు. బుజ్జి తల్లి మన వల్ల కాదు. ఇంకా రీసెంట్ సాంగ్స్ అంటే ఓ లైలా ఇయాల ఇష్టమల్లే వద్దు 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 అస్సలు రావట్లే. గొంతు రావట్లేదు నాకు. గైస్ అవసరమా పాడటం ఇప్పుడు నేను? నెక్స్ట్ టైం పాడతాను. సో, ఎంత ట్రై చేసినా కానీ నాకు నా గొంతు సహకరించట్లేదు ఇప్పుడు. విక్స్ బిళ్ళ వేసుకో. సో, ఇంతే గైస్ ఈ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ నేను చాలా క్వెషన్స్‌కి అయితే ఆన్సర్ చెప్పాను అనుకుంటున్నాను. అండ్ మీకు ఇంకేమైనా క్వెషన్స్ ఉన్నా గానీ నాకు డెఫినెట్‌గా కమెంట్ చేయండి. అంతే ఇంకా. And do like and do subscribe and I will definitely sing. Next time ఖచ్చితంగా పాడతా. మీరు వద్దన్నా గానీ పాడతా. ఎందుకంటే నాకు పాడటం ఇష్టం. ఇప్పుడు కష్టం. I can't. So, ఇప్పటివరకు చూసిన వాళ్ళు ఉంటే గనక బంగారాలు. Thank you so much for watching. And thank you my beautiful beautiful subscribers. Beautiful and handsome subscribers. And okay మరి ఈ లైలా కోసం వెయిట్ చేస్తూ ఉండండి. I'll meet you in the next video. Bye bye. See you. Tata.